శ్రీకృష్ణుని జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవజాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు అనే ఒక ప్రముఖ యాదవరాజు ఉండేవాడు. ఉగ్రసేనుని మహారాజు వృద్ధుడు కావడం వల్ల అత్యాశపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరోవైపు కంసుని చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకుని వెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు ఇలా పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి నువ్వు ఎంతో ఘనంగా చేశావు. నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకుని వెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతమని చెప్తుంది. కంసుడు ఒక్కసారిగా కోప్పడతాడు. ఓహో, ఆమె ఎనిమిదవ బిడ్డ వచ్చి నన్ను చంపుతాడా? అయితే నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదవ బిడ్డను ఎలా జన్మిస్తుందో నేను చూస్తాను అని కోప్పడతాడు. అప్పుడు వసుదేవుడు, కంస, ఈ దేవకిని వదిలేసే, నీకు కావాల్సింది ఎనిమిదో సంతానం వరకు కదా, ఇప్పుడు ఈ దేవకిని వదిలేసేయ్ అని ప్రాధేయపడతాడు. అప్పుడు వసుదేవుడు దేవకిని కంసుడు ఒక కారాగృహంలో బంధిస్తాడు. అప్పుడు మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్త చేరవేస్తారు. ఆయన రాగానే దేవకి వసుదేవుల అప్పుడు దేవకి వసుదేవులు ఎనిమిదో సంతానం కదా నిన్ను చంపేది, ఈ బిడ్డని ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతాడు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకొని వెళ్ళిపోతాడు. కంసుడు ఆ మొదటి బిడ్డను చంపేస్తాడు. అలా ప్రతి పుట్టిన ప్రతి ఒక్క బిడ్డను అలా చంపుతూనే వస్తాడు. కంసుడు చేసే అరాచకాలను చూసి అక్కడి ప్రజలు కంసుడి మీద చాలా కోప్పడతాడు. తను చేసే పనులను చూసి ఆకృత్యాలతో విసిగిపోతారు. మెల్లగా రాజంతఃపురంలోని తిరుగుబాటు మొదలవుతుంది. అందువల్ల ఏడవ బిడ్డ పుట్టినప్పుడు వాసుదేవుడు ఆ బిడ్డని రహస్యంగా కోట నుండి బయటికి పంపించి మరెక్కడో అప్పుడే పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చి తన బిడ్డ స్థానంలో ఉంచగలుగుతాడు. తన బిడ్డని వసుదేవుడు యమునా నది దాటించి గోకులాన్ని చేర్చి తమ మరొక భార్య అయిన రోహిణికి అప్పచెప్తాడు. ఈ ఏడవ బిడ్డ పేరే బలరాముడు. అతను ఒక పెద్ద ఆజానుబాహుడిగా ఎదుగుతాడు. అప్పుడు దేవకి పుట్టింది ఆడబిడ్డ కదా, వదిలేసేయ్ అని ప్రాధేయపడుతుంది. అప్పుడు వసుదేవుడు కూడా అవును, నువ్వు కొడుకు కదా నిన్ను చంపేది, కూతురు కాదా, వదిలేసేయ్ అని చెప్తాడు. కానీ కంసుడు వినడు. అప్పుడు అక్కడ ఉన్న సైనికులు అడుగుతారు, ఈ బిడ్డ పుట్టినప్పుడు మీరు నిజంగానే ఇక్కడ ఉన్న ఉన్నారా, పుట్టింది ఆడబిడ్డనేనా అని అడుగుతాడు. అప్పుడు సైనికులంతా కంసుని కంసుడికి భయం వే కంసుడి వలన భయం వేసి పుట్టింది ఆడబిడ్డనే అని అబద్ధం చెప్తాడు. అప్పుడు కంసుడు ఆ బిడ్డని చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు వెంటనే ఆ ఆ బిడ్డ కాళ్ళు పట్టుకొని పైకి లేపి నేల మీదకి విసరాలనుకుంటాడు. అతను అలా చేయబోతూ ఉండగా ఆ బిడ్డ చేతుల్లో నుంచి జారి కిటికీల గుండా బయటికి వెళ్ళి కంసుని వంక చూసి నవ్వుతూ, నిన్ను చంపేవాడు మరొక చోట మరొక చోట ఉన్నాడు అని అని తను మాయమైపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్లో మనము కృష్ణుడు ఎలా జన్మిస్తాడు, ఆ ఎనిమిదవ శిశువు కృష్ణుడే, తన గురించి తెలుసుకుందాం.